కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల చంద్రుడికి ఏ గ్రహానికి కూడా శత్రుత్వం లేదు. ఒక బుధుడికి తప్ప మిగతా గ్రహాలన్నిటికీ కూడా చంద్ర అనుకూలత ఉంటుంది. కాబట్టి ఈ రాశ్యాధిపతి చంద్రుడు, సోమవారానికి అధిపతి చంద్రుడు అవటం వల్ల ఈ యొక్క ఈశ్వరుడు గ్రహానికి అధిపతి ఈశ్వరుడు కాబట్టి శివ అనుగ్రహం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిపై ఈ నెలలో ఉంది. తద్వారా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశిలో ఉండే వారందరికీ కూడా విద్యాపరంగా శివ అనుగ్రహంతో అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం సఫలీకృతం అవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం రెండు పంటలు అనుకూలించే అవకాశం ఉన్నాయి. అట్లాగే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నం చేసే స్త్రీ పురుషులకు ఖచ్చితంగా ఈ నెలలో వివాహ అనుకూలత కలిగి సంబంధం సెట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే సంతాన ప్రయత్నం చేసేవారికి శుభ వార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంది. అట్లాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అట్లాగే రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి రియల్ ఎస్టేట్ రంగం కూడా కొంచెం పుంజుకుంటుంది. తద్వారా గతంలో కంటే ఈ నెలలో కొంతమేర అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్ పెరిగే యోగం ఉంది. ఖచ్చితంగా స్టాక్స్ పెరగడం వల్ల బిజినెస్లో అధిక ధన లాభం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే ఈ కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అవడం వల్ల, ఈ గ్రహ అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ప్రతి విషయంలో కూడా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశి వారిపై ఎక్కువగా ఉంటాయి. ఈ కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అవడం వల్ల చంద్ర సంచారం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ యొక్క చంద్రబలం వల్ల ఖచ్చితమైన అనుకూలత అనేది వస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు చేయవలసిందల్లా ఏమిటంటే ఈ యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు శివతాండవ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణ చేయాలి. అట్లాగే రుద్రుడికి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. తద్వారా రుద్ర అనుగ్రహంతో ఖచ్చితంగా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే శివ పంచాక్షరి జపాన్ని ప్రతినిత్యము 108 సార్లు ఈ యొక్క కర్కాటక రాశి వారు పారాయణ చేసినట్లయితే శివ అనుగ్రహంతో ఈర్ష్య అసూయ ద్వేషాల నుంచి బయటపడి మీ యొక్క కోరికలు అవి నెరవేర్చుకుని సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉంటారని తెలియజేస్తున్నాను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. చూశారు కదండి, ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది. చెప్పిన పరిహారాన్ని పాటించి శివానుగ్రహాన్ని పొందగోరుచున్నాము. జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాటి శని ప్రభావంలో పడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము, అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము, అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి.
అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.